Hari ఓం, హరి ఓం, హరి ఓం. నా ప్రేక్షకులందరికీ ముక్కోటి ఏకాదశి రేపు శుభాకాంక్షలు. మీరందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆ వైకుంఠవాసుడు శ్రీ మహావిష్ణువుని నేను ప్రార్థిస్తున్నాను. ఉపవాసము అనేది ఏకాదశి రోజు మాత్రమే చేయాలి. విష్ణు అనుగ్రహం కలుగుతుంది. అందువల్ల ఎవరైతే ఆరోగ్యంగా ఉన్నారో వారు రేపటి రోజు ప్రాతకాలాన బ్రహ్మముహూర్తంలో లేచి స్నానాలు చేసిన తర్వాత సూర్యభగవాన్ నమస్కారం చేసుకొని దేవాలయ ప్రదక్షిణలు చేసి నిరంతరం మనసులో హరినామస్మరణం చేసుకుంటూ వీలైన వాళ్ళు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉపవాసం అంటే ఏదైనా సబ్బియ్యంతో చేసిన ద్రవ పదార్థం అవి తీసుకోవచ్చు ప్రసాదంగా. భగవంతుడికి నివేదన చేసి దాన్ని ప్రసాదం రూపంలో తీసుకోవచ్చు. అంతేగాని ఈ బియ్యంతో చేసినవి, గోధుమలతో, రాగులు, జొన్నలు ఇటువంటి పదార్థాలతో చేసిన వంటలు ఉపవాసంలో వచ్చేసి తీసుకోరాదు. పండ్లు, పాలు అవి తీసుకోవచ్చు. అందువల్ల రేపటి రోజు విశేషమైన దినం కాబట్టి రేపు ముక్కోటి ఏకాదశి సంవత్సరానికి ఒకసారి వచ్చేది. అందువల్ల ప్రజలందరూ కూడా వాళ్ళ కుటుంబాలు బాగుండాలంటే విశేషమైన రోజు కాబట్టి నిరంతరం హరినామస్మరణ మనసులో చేసుకుంటూ ఏదైనా పురాణ ప్రవచనాలు విని రాత్రి జాగరణ చేస్తే మంచిది. అంటే జాగరణ అంటే ఏదో టీవీ దగ్గర కూర్చొని సినిమా హాల్లో కూర్చొని చేసేది కాదు జాగరణ. నిరంతరం వచ్చేసి ఏదైనా ప్రవచనాలు వింటూ భగవత్ కథలు చదువుకుంటూ నిరంతరం హరినామస్మరణం చేసుకుంటూ ఉపవాస దీక్ష చేసి 11వ తేదీ ద్వాదశ గడియలు ఆరంభం కాగానే త్వరగా వచ్చేసి ఉపవాస దీక్షను విరమించి భోజనం చేయాలన్నమాట. అందువల్ల ఈ రేపటి రోజు ఆ పర్వదినాన్ని మీరంతా సద్వినియోగం చేసుకొని ఆ మహావిష్ణువు అనుగ్రహానికి పాత్రులు కాగలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే శ్రీ మహావిష్ణువు స్థితికారుడు, అంటే రక్షణ అంతా ఆయన వైపు నుంచే ఉంటుంది మనకు. మన కుటుంబం, మన రక్షణ అంతా కూడా శ్రీ మహావిష్ణువు మనల్ని రక్షిస్తూ ఉంటాడనమాట. అందువల్ల ఏకాదశిలో అన్ని ఏకాదశుల కల్లా రేపు వచ్చే వైకుంఠ ఏకాదశి చాలా ముఖ్యమైనది. ఉత్తర ద్వార దర్శనం కూడా రేపు చేసుకుంటే చాలా మంచిది, మీకు మంచి శుభం జరగద్ది. అందువల్ల మీరందరూ బాగుండాలని నా యూట్యూబ్ ఛానల్లో ఉండే సబ్స్క్రైబర్స్ కానీ, ఆడియన్స్ కానీ, నా అభిమానులు, ఫేస్బుక్లో వచ్చేసి ఉండే నా అభిమానులు, గ్రూపుల్లో, పేజీలో, షేర్ చాటు, ఇన్స్టాగ్రాము ఉండే నా అభిమానులు, లక్షల మంది అభిమానులు ఉన్నారు, 25 దేశాల్లో ఉన్నారు. అందరూ కూడా ఆ మహావిష్ణు అనుగ్రహం కలిగి వాళ్ళందరూ కూడా ఈ సంవత్సరం అంతా ఏ కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆ శ్రీహరిని నేను ప్రార్థిస్తున్నాను. మరి ఒక్కసారి అడ్వాన్స్గా నేను ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు మీ అందరికీ. శుభమస్తు.